మాట వినపడదా వాయిస్? ఇలా దేవాలయ ఇవాళ ఇలా దేవాలయ దగ్గర ఎవరైనా ఇలా బ్యానర్లు కట్టినా, అన్ని మత ప్రచారం సంబంధించి బ్యానర్లు కట్టినా వెంటనే ఆ యొక్క తొలగించడానికి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ సభ్యులు ఉంటారు. అలాగే వాళ్ళకి తెలియపరిస్తే మేము వచ్చి ఆ యొక్క కార్యక్రమం చేస్తాం. అలాగే ఎవరైనా సరే మన బాధ్యతగా తీసుకొని ఇలా చేయకపోతే రేపు మన గుళ్ళోకి వచ్చి కడతారు. ప్రతి ఒక్కరు ధైర్యం చేసి అడగాలి. అంతేగాని మనకెందుకులే మన సంబంధం లేదని ఊరుకుంటే రేపు ఇలాగే ఇళ్లలోకి వచ్చి గుళ్ళోకి వచ్చి కడతారు. మన గుళ్ళు కార్య కార్యక్రమం చేసుకోవడం చేస్తారు. అందుచేత ప్రతి హిందువు కూడా ఈ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నరసాపురం విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ కార్యక్రమంలో ఎలా చురుగ్గా ఉంటామో అలాగే ఇలాంటి విషయాల్లో కూడా చాలా కఠినంగా ఉంటాం. అంతేగాని ఎవరికాళ్ళు మనకెందుకు నేను వదిలేయద్దు. ఈ విషయం మాత్రం కంపల్సరీ పోస్టులో పెడతాను. అందరూ తప్పనిసరిగా చూసి ఎక్కడైనా గుళ్ళ దగ్గర ఇలాగ ఉంటే కనుక వెంటనే తొలగించాను. మీకు తొలగించడం కష్టమవుతే కనుక నా పేరు సత్యనారాయణ, విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శిని. నా phone number six two eight one three one double six two nine. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేనైనా వస్తాను. జై శ్రీరామ్.